నమస్కారం అండి. నా పేరు doctor Chalamaiah, pulmonologist, KIMS hospital, Kurnool. ఈరోజు మనము ఊపిరితిత్తుల జబ్బులలో ముఖ్యమైన జబ్బు COPD గురించి తెలుసుకుందాం. COPD అనగా Chronic Obstructive Pulmonary Disease. దీనిలో ఏంటంటే మన చిన్న శ్వాసనాళాలు ఏవైతే ఉంటాయో అవి దీర్ఘకాలిక వాపు చేత డ్యామేజ్ అవుతాయి. దీన్ని క్రానిక్ బ్రాంకైటిస్ వెరైటీ అంటాము. ఈ దీర్ఘకాలిక శ్వాసనాళి యొక్క వాపు వల్ల వీళ్ళకి దీర్ఘకాలికంగా గల్లతో కూడిన దగ్గు, ఆయాసము, పిల్లి కూతలు అనే వ్యాధి లక్షణాలు ఉంటాయి. దీనివల్ల ఏంటంటే సంవత్సరంలో రెండు నుంచి 3 నెలల వరకు ఈ గల్లతో కూడిన దగ్గు ఉండడము సర్వసాధారణంగా ఉంటుంది. అది కాకుండా క్రానిక్ బ్రాంకైటిస్ వెరైటీ కాకుండా ఇంకో కొంతమందిలో ఎంఫైసిమా అనే ఇబ్బందులు కూడా ఉంటాయి. ఈ ఎంఫైసిమాలో ఏమవుతాయంటే మన ఊపిరితిత్తుల్లో చిన్న చిన్న ఆల్వియోలై అనే యూనిట్స్ ఉంటాయి. ఈ ఆల్వియోలై దెబ్బతిన్నప్పుడు ఏమవుతుందంటే ఈ లంగ్ పారెంకైమాకున్న ఎలాస్టిక్ నేచర్ అనేది దెబ్బతింటుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళల్లో ఈ ఆల్వియోలై అనేది ఉబ్బి ఛాతీ అనేది పట్టేయడము, దాంతో కూడిన దగ్గు, ఆయాసము అనేవి ఉంటాయి. దీన్ని ఎంఫైసిమా వెరైటీ అంటాము. దీంట్లో ఈ పేషెంట్స్లో ఏ వ్యాధి లక్షణాలు ఉంటాయి? మనం అనుకున్నట్టు దగ్గు, గల్ల రావడము, ఈ గల్ల తీయడానికి చాలా ఇబ్బంది పడడము ఇవి జరుగుతూ ఉంటాయి. అలానే పిల్లి కూతలు ఉండడము, ఆయాసము స్టార్టింగ్లో ఏంటంటే నడిచినప్పుడు మాత్రమే తెలుస్తుంది. కాకపోతే దీర్ఘకాలికంగా ఈ వ్యాధితో బాధపడుతున్న వారికి కూర్చున్నా కూడా దగ్గు, ఆయాసము, దగ్గు ఇవన్నీ ఎక్కువ అయ్యే స్థాయి వరకు వస్తున్నాయి. ఈ వ్యాధి లక్షణాలు రావడానికి ముఖ్య కారణాలు ఏంటి? ముఖ్య కారణం ఏంటంటే 90% మంది ఈ స్మోకింగ్, సిగరెట్ స్మోక్ తాగడం వల్ల, వివిధ రకాల టీ, సిగరెట్, బీడీ, పొగ, అలానే హుక్కా ఇవన్నీ తాగడం వల్ల ముఖ్యంగా ఈ COPD వ్యాధి అనేది సంభవిస్తుంది. అవి కాకుండా అలానే ఈ వంట పనులు ఎవరైతే పొయ్యి మీద, కట్టెల పొయ్యిల మీద చేస్తారో వాళ్ళలో కూడా ఈ బయోమాస్ ఫ్యూయల్ వల్ల, ఈ ఎక్స్పోజర్స్ వల్ల కూడా COPD వ్యాధి సంభవిస్తుంది. అలానే మస్కిటో కాయిల్స్ వాడడము, అలానే చిన్నప్పుడు దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్లు, చిన్నపిల్లలు చిన్నప్పుడు ఏంటంటే ఈ న్యూమోనియా ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ రికరెంట్గా వచ్చిన వాళ్ళలో కానీ, టీబీ వ్యాధి వచ్చినప్పుడు లేటుగా మందులు స్టార్ట్ చేసి సరిగ్గా మందులు వాడని వాళ్ళలో కూడా ఈ COPD వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ COPD వ్యాధిని మనము ఎలా నిర్ధారిస్తాము? ఎవరికైతే వ్యాధి లక్షణాలు ఉంటాయో వాళ్ళకి మనము complete blood picture, chest x-ray, అవసరమైతే సిటీ స్కాన్ కూడా, సిటీ చెస్ట్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. అలానే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్లో ముఖ్యంగా మనం చేసేది స్పైరోమెట్రీ అనే పరీక్ష చేస్తాము. ఈ స్పైరోమెట్రీ అనే పరీక్షలో చాలామందికి పర్మనెంట్ ఎయిర్వే అబ్స్ట్రక్షన్ అనేది ఉంటుంది. అంటే ఈ శ్వాసనాళి యొక్క వాపు వల్ల గాలి వెళ్ళడము రావడము ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ స్పైరోమెట్రీ ఫైండింగ్స్ ఉన్నట్లయితే మీకు COPD ఉన్నట్లు మీ doctor గారు నిర్ధారిస్తారు. అలానే సిటీ స్కాన్లో కొన్ని చేంజెస్, ఈ దీర్ఘకాలిక తేడాలు, ఆల్వియోలార్ తేడాలు, ఎంఫైసిమా అంటాము దానిని, ఆ చేంజెస్ ఉన్నట్లయితే మీకు COPD ఉన్నట్లు నిర్ధారిస్తాము. ఆ తీవ్రత స్పైరోమెట్రీ ద్వారా మనం తెలుసుకున్న తీవ్రత బట్టి మీకు ట్రీట్మెంట్ అనేది మనము ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. దీంట్లో మెయిన్గా ట్రీట్మెంట్ అనేది సిఓపిడిలో మనం మెయిన్గా ఇచ్చే ట్రీట్మెంట్ ఇన్హేలర్స్ రూపంలో ఇస్తాం. ఇన్హేలర్స్ రూపంలో ఇవ్వడం వల్ల ఏంటంటే మందు డైరెక్ట్గా ఊపిరితిత్తులకి శ్వాసనాళాలకు చేరడం వల్ల సిస్టమిక్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అలాగనే డ్రగ్ ఊపిరితిత్తులకు డైరెక్ట్గా చేరడం వల్ల ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ ఇన్హేలర్స్లో ముఖ్యంగా మూడు రకాల మందులు ఉంటాయి. ఒకటి long acting beta 2 agonist, long acting antimuscarinic agents and long acting inhalational corticosteroids. ఈ మూడు రకాల మందులు మీ యొక్క తీవ్రత బట్టి మీ doctor గారు రకరకాల ఇన్హేలర్ రూపంలో ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. ఈ మందులు కరెక్ట్గా వాడి దీర్ఘకాలికంగా మీరు ఇంప్రూవ్ అవుతున్నారా లేదా అనే దాన్ని బట్టి డోస్ అనేది మనము టైట్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ COPD ద్వారా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు ముఖ్యంగా ఎవరైతే స్మోకర్స్ ఉంటారో, ఈ స్మోకింగ్ రెండు టైప్స్ ఉంటాయండి. ఒకటి ఫస్ట్ హ్యాండ్ స్మోక్, ఎవరైతే సిగరెట్ బీడీలు తాగుతున్నారో వాళ్ళు ఇబ్బంది పడ్డం. అలానే సెకండ్ హ్యాండ్ స్మోక్ అంటాం, ఎవరైతే తాగుతున్న వారి చుట్టూ ఉంటారో ముఖ్యంగా భార్యలు మరియు పిల్లలు, వీళ్ళు కూడా ఈ వ్యాధిని బారిన పడే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మనం COPD పేషెంట్స్ని ప్రికాషన్స్లో మనం చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ వాళ్ళు సిగరెట్ బీడీలు, ఈ పొగతో కూడిన పనులు చేయడం మాత్రం మానేయవలసింది ఉంది, పూర్తిగా మానేయవలసిన అవసరం ఉంటుంది. అలానే వీళ్ళకి మనం వ్యాక్సినేషన్స్ అనేవి వేపిస్తాము. ఈ వ్యాక్సినేషన్స్ ఎందుకు వేపిస్తాము అంటే వీళ్ళకి ఈ COPD base line status, base line ఆయాసం నుంచి ఎక్కువ అవ్వడం అనేది ఇన్ఫెక్షన్ల వల్ల చాలా ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా మనం pneumococcal vaccination and flu vaccination అనేది తరచుగా వేసుకోవాల్సి అవసరం ఉంటుంది. అలానే మందుల పట్ల వాళ్ళు అవగాహన కలిగి ఉండాల్సింది ఉంటుంది. అండ్ ఆ మందులు క్రమం తప్పకుండా వాడవలసింది ఉంటుంది. ఈ పై ఉన్న వ్యాధి లక్షణాల్లో మీకు ఏవైనా ఉన్నట్లయితే మీరు మీ దగ్గర ఉన్న pulmonologist ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. Thank you.